తిరుపతి రూరల్లోని దామినేడులో ఉన్నటువంటి చాలా ప్రాచీనమైనటువంటి నాగులమ్మ గుడిని తెలుగుదేశానికి సంబంధించినటువంటి కృష్ణమూర్తి నాయుడు అనేటువంటి వ్యక్తి రాత్రిపూట జేసీబీల సాయంతో ధ్వంసం చేసి ఆ ప్రాంతాన్ని మొత్తాన్ని నేల చదును చేయడం జరిగింది. అయితే ఆ గుడి ఎక్కడైతే ఉందో ఆ గుడి చుట్టూ ఇంతకుముందు తను కబ్జా చేసినటువంటి స్థలం కాబట్టి ఆ స్థలం కూడా నాది, కాబట్టి ఈ మధ్యలో ఈ గుడి ఉండకూడదు, ఒకవేళ ఈ గుడి ఉంటే భవిష్యత్తులో ఈ గుడికి మళ్ళీ దారి అనేది ఒకటి కావాల్సింది వస్తుంది, అలాంటి పరిస్థితి ఉండకూడదు, భవిష్యత్తులో చాలా ఇబ్బందులు వస్తాయన్నటువంటి ఉద్దేశంతో అది ఎటుగాక అధికారం ఉంది, ఇప్పుడు వాళ్ళ కూటమి ప్రభుత్వం ఉంది. ఇతను వాస్తవంగా గత 10 ఏళ్ల మించి ఇటువంటి అభ్యంతరాలు చెప్తున్నా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాని చుట్టూ ఫినిషింగ్ వేయడం, మెల్లమెల్లగా భక్తులను ఎవరిని అక్కడికి రానియకపోవడం, దీంతో వివాదం అనేది ముదిరిపోయింది. ఆ వివాదం రాత్రి ఆయన ఆ గుడిని పడగొట్టేంత వరకు కూడా పోవడం జరిగింది. అది తెలుసుకున్నటువంటి గ్రామస్తులు వస్తే ఆయనపై ఎదురు తిరగడం, ఆయన ఒక రకంగా చెప్పాలంటే దాడి చేసే పరిస్థితి కూడా పోయింది. పోలీసులు రంగప్రవేశం చేసి సర్దిద్ది చెప్పి దాని మీద కేసు ఏదో మొత్తాన్ని జరుగుతుంది. అధికార పార్టీ నాయకుడు కదా, కేసులు ఇలాంటివన్నీ పెద్దగా ఉండకపోవచ్చు. కాకపోతే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఇదే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి పార్టీ అధ్యక్షుల నుంచి కింది స్థాయి కార్యకర్తల వరకు గతంలో గుళ్ళు గోపురాలు పగలగొడుతున్నారని, హిందుతత్వాన్ని దెబ్బతీస్తున్నారని ఎన్నో ఆరోపణలు చేసిండ్రు. ఆరోపణలు చేయడమే కాదు, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తులైతే హిందూ దేశంలో హిందువులు బతకలేమా, మేము ఎంతో భక్తితో కొలుచుకున్న మా దేవాలయాలను కూల్చివేస్తారా అని ఎన్నో పెద్ద పెద్ద మాటలు మాట్లాడిండ్రు. కానీ ఇదే తిరుపతి రూరల్లో జస్ట్ 3 రోజుల వ్యవధిలో ఇప్పుడు ఇది రెండో సంఘటన. మనం చూసిన మొరాహి అమ్మవారి యొక్క విగ్రహాలను ఆ స్వర్ణముఖి నదిలో ఎవడో ఒకటి పడేసి ఆ స్థలాన్ని కబ్జా చేయాలనేటువంటి ఆలోచనతో ఆ వ్యక్తి కూడా తెలుగుదేశానికి సంబంధించినటువంటి కిషోర్ అనేటువంటి వ్యక్తి ఆల్రెడీ అందరికి తెలుసు, మనం చెప్పినాం కూడా. మరి ఎందుకు ఇట్లా పాల్పడుతున్నారో, అధికారం ఉంది అని స్థలాలను ఆక్రమించుకోవడం ఒకవైపు అయితే అక్కడ ఉన్నటువంటి గుళ్ళను కూడా కూల్చివేసి భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతీసే విధంగా వీళ్ళు ఎందుకు ప్రవర్తిస్తున్నారంటే కేవలం అధికారమే. ఒకప్పుడెప్పుడో చరిత్రలో చదువుకున్నాం, గుళ్ళను గోపురాలను పడగొట్టడం, ఈ ఔరంగజేబు అక్బరు ఇలాంటి వాళ్ళ పేర్లు చెప్పుకున్నాం. కానీ ఈరోజు ఈ కూటమి ప్రభుత్వంలో టీడీపీ కార్యకర్తలు నాయకులందరూ కూడా అక్బర్లుగా ఔరంగజేబులుగా చాలా చాలా విధంగా ప్రవర్తిస్తున్నారు. మరి ఇది పోయే కాలము ఉండే కాలము అర్థం కాదు. కానీ ఒకవేళ ఆ స్థలం నీది అనుకో, ఒకవేళ కబ్జా చేసి తీసుకున్నావు అనుకో, దాని దారన్న వదిలేయాలి, లేదా పెద్ద పెద్ద మనసు చేసుకుని ఆ గుడి బాగా డెవలప్ చేసి ఇంకా కొంత వదిలేసినా కూడా నీకు అభ్యంతరం ఉండదు. కానీ ఇదేం పనులండి?